అందరివాడా ఓ అంబేద్కరుడా, బహుజన బతుకులలో వెలిగే సూర్యుడా. అయ్యా అంబేద్కర్ నీకిదిగో మా శపథం, అణగారిన ప్రజలం ఐక్యమై అడుగేస్తాం. మహనీయుల బాటల్లో మేమంతా పయనిస్తాం. కుల పీడన దోపిడీల పునాదులను కూల్చేస్తాం. పీడన దోపిడీల పునాదులను కూల్చేస్తాం. శత్రువు ఎవడైనా కొండలు ఎదురైనా గుండెల నట్టు కట్టి గెలుపే సాధిస్తాం. ఈ ఆశయ సాధనకై ఉద్యమంలో కదిలొస్తాం. వీరుడా, విజ్ఞాన యోధుడా, భారతదేశానికి మార్గదర్శుడా. అందరివాడా, ఓ అంబేద్కరుడా, బహుజన బతుకులలో వెలిగే సూర్యుడా. బహుజన బతుకులలో వెలిగే సూర్యుడా. బహుజన బతుకులలో వెలిగే.
పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ఏదైతే అయినవోలు మండలంలో పెద్దలు మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు, ఎంపీ కడియం కావ్య గారు ఆదేశం మేరకు, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారి ఆదేశం మేరకు ఇవాళ గర్నపల్లి గ్రామంలో, ఇక వెంకటపురం గ్రామంలో జై భీమ్ జై బాపు జై సంవిధాన్ అనే కార్యక్రమం పార్టీ అధిష్టానం మేరకు మేము పెద్ద ఎత్తున పాల్గొని గర్నపల్లి అయిపోయినాక వెంకటపురంకి వచ్చినందుకు వెంకటపురం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అలాగే గర్నపల్లి గ్రామ పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, మండల కోఆర్డినేటర్ బుగ్గ సమ్మన్న యాదవ్ గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సమ్మెట మహేష్ గౌడ్ గారు, గౌడ్ కాంటెస్టెడ్ జెడ్పీటీసీ పోలేపల్లి పిచ్చన్న, మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి ఇల్లందు ఎలిషక్క, ప్రతి ఒక్కరికి పేరు పేరున బిడ్డలు, ప్రతి ఒక్కరికి జయపాలన్నకు, రాజిరెడ్డి అన్నకు, ప్రతి ఒక్కరి సంపద అన్నకు, ప్రతి ఒక్కరి జర పేరు మర్చిపోతే నా పేరు రాయపురం సాంబయ్య. ఇవాళ మాట్లాడే ఉద్దేశం ఏంటంటే, ఈ భారతదేశంలో ఓన్లీ భారత ప్రజల కోసం, భారతదేశం కోసం పుట్టిందే కాంగ్రెస్ పార్టీ. స్వార్థం లేకుండా ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తుంటే మనల్ని అణిచివేసి మనల్ని ఇబ్బంది పెడుతుంటే మూతికి ముంత, మన చేతికి చిప్ప ఇచ్చి మనల్ని బతికిచ్చే సమయంలో కాంగ్రెస్ పార్టీ పుట్టి ఈ దేశంలో స్వాతంత్రం తెస్తే ఆ స్వాతంత్రానికి రాజ్యాంగం ఎవరు రాయాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తే ఈ రాజ్యాంగం కూడా దేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, మహిళలు, యువకులు అందరి ఆత్మ రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నది. ఆ రాజ్యాంగ ప్రకారమే ఇలా సర్పంచి వార్డు నెంబర్ నుంచి మొదలు పెడితే ఇలా రాష్ట్రపతి వరకు, ప్రధాని వరకు కూడా రాజ్యాంగ ప్రకారమే మనం నడుస్తుంది.
కానీ నిన్నగాక మొన్న నా వయసు కంటే నాది నాకు యాభై ఏళ్ళు ఉన్నది, నా వయసు అంతా లేని బీజేపీ పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో ఎల్కే అద్వాని బీజే వాజ్పేయి ఆధ్వర్యంలో పుట్టిన పార్టీకిను ఈ భారత స్వాతంత్రానికి ఏమైనా సంబంధం ఉందా అని నేను అడుగుతున్నా. ఈ భారత స్వాతంత్రం వచ్చింది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పుట్టిన నలభై ఏళ్ళు వస్తే ఈ బీజేపీ పుట్టింది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో. నేటి యువతకు అర్థమైతలేదు. ఇలా ఆర్ఎస్ఎస్ బీజేపీ కాంగ్రెస్ పార్టీని ఇలాగా అంబేద్కర్ గారిని చాలా విమర్శిస్తున్నారు. అంబేద్కర్ గారిని సాక్షాత్ దేశ హోంమంత్రి అమిత్ షా గారు ఏమంటారంటే, మీరు అంబేద్కర్ అంబేద్కర్ అనకండి అయ్యా, రాముడు రాముడు అంటే మీకు పుణ్యమాసాలు అయ్యా. నువ్వు బీజేపీ పుట్టక ముందుకే కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మేము హిందువులం, మా తాత హిందువే, మా ముత్తాత హిందువే, మేము ఎల్లమ్మకు చేసినాము, పోషమ్మకు చేసినాము, మైసమ్మకు చేసినాము, ఐలోనికి మొక్కినాం, వెముడాల రాజన్న మొక్కినాము. నీ బోడి సలహా మాకు అవసరం లేదు, మేమంతా హిందువులమే. కానీ నువ్వు మాత్రమే ఒక హిందువు అని చెప్పుకొని ఇలా కాంగ్రెస్ పార్టీని అణచివేసుకుంటున్నావు. ఇలా సామాజిక పరంగా సామాజిక న్యాయం ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. ఇలా దేశంలో ఒక పెను ప్రమాదం రాబోతుంది. బ్రిటిష్ వాళ్ళన్నా కొన్ని కఠినవి ఉన్నాయి, బ్రిటిష్ వాళ్ళ కంటే ఇలా బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు మహా మోసకారులు అయిపోయినారు. వాళ్ళ వల్ల మనకు అన్యాయం జరుగుతుంది. నేటి యువత ఒకటే ఆలోచించుకోవాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ మాత్రమే మనందరికీ స్వేచ్ఛనిస్తుంది, మనందరికీ అధికారం ఇస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని వచ్చే ఎన్నికలలో ఇక్కడ ఈ గర్రపల్లి గ్రామంలో కానీ వెంకటపూర్ గ్రామంలో కానీ ఏ ఒక్కరికి టికెట్ వచ్చినా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మనము మన కడియం శ్రీహరి గారికి అలాగపోతే నాగరాజన్నకు గిఫ్ట్గా ఇవ్వాలని కోరుతూ ఇంకొక చిన్న మాట, అది స్పెషల్గా నేను మాట్లాడాలి, ఎందుకంటే నేను ఒక దళితుని కాబట్టి, నేను ఒక గిరిజన వర్గాన్ని కాబట్టి. ఇలా జై భీమ్ జై బాపు జై సంవిధానం యొక్క రాజ్యాంగాన్ని మేము భారతదేశం మొత్తం తిరుగుతుంటే మా సోదరుడు మాతో తిరిగిన ముప్పై ఏళ్ళు కష్టపడి తిరిగిన కష్టంలో నష్టంలో దళిత సోదరుడు మాజీ ఎమ్మెల్యేలను అగ్రవర్ణాలు అక్కడ అవమానించడము, అవమానించిన వారిపై తక్షణమే ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి. ఈనాటికి కూడా కుల వివక్ష ఉంది, రాజకీయ వివక్ష ఉంది, రాజకీయంలో కులంనే చూస్తున్నారు, ఆర్థిక వివ వివక్ష ఉంది. మాజీ ఎమ్మెల్యేకి ఇలాంటి అవస్థ వచ్చిందంటే మనమంతా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ వ్యక్తులము విమర్శించే వాళ్ళని కూడా మనం తొక్కిపట్టవలసిన అవసరం ఉంది. ప్రభుత్వానికి కూడా మేము విన్నవిస్తున్నాం. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్.